మెదక్ జిల్లా రామాయంపేట మూడో వార్డులో బీజేపీ వైద్య శిబిరం 200 మందికి ఉచిత వైద్య సేవలు. ప్రజారోగ్య పరిరక్షణ లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రామాయంపేట పట్టణంలోని మూడవ వార్డులో శుక్రవారం విస్తృత స్థాయి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరాన్ని వృద్ధులు, మహిళలు, పిల్లలు సహా సుమారు 200 మంది వినియోగించుకున్నారు. శిబిరంలో అనుభవజ్ఞులైన వైద్యులు రోగులకు సమగ్ర వైద్య పరీక్షలు నిర్వహించి అవసరమైన చికిత్సను అందించారు. అంతేకాకుండా పలు రకాల మందులను పూర్తిగా ఉచితంగా పంపిణీ చేయడం విశేషం. ముఖ్యంగా పేద, మధ్యతరగతి కుటుంబాలకు ఈ వైద్య శిబిరం ఎంతగానో ఉపయుక్తంగా మారింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు రాగి రాములు మాట్లాడుతూ, ప్రజల ఆరోగ్యం కాపాడడమే బీజేపీ లక్ష్యమని, రాజకీయాలకు అతీతంగా సేవాభావంతో ఇలాంటి కార్యక్రమాలు కొనసాగిస్తామని స్పష్టం చేశారు. ఈ శిబిరంలో బీజేపీ మెదక్ జిల్లా నాయకులు, పట్టణ అధ్యక్షుడు అవినాష్ రెడ్డి, భానుచందర్, అనిల్, నవత్ రాజు, దయానందరెడ్డి, మర్కు వెంకట్, లావణ్యతో పాటు పలువురు పార్టీ కార్యకర్తలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ప్రజలకు నేరుగా సేవలు అందిస్తూ సమస్యల పరిష్కారంలో ముందుండే పార్టీగా బీజేపీ మరోసారి తన సేవా దృక్పథాన్ని చాటిందని స్థానికులు ప్రశంసలు కురిపించారు.